Audio Jungle.
Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మీషోలో తీసుకున్న శారీస్, ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో ఇక అయితే స్టార్ట్ చేసేద్దాం. శారీస్ అయితే ఇవి వచ్చేసాయండి మనకి. ఒకసారి ఓపెన్ చేసి జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తాను ఖచ్చితంగా. సో ఇంకా ఫస్ట్ వన్ అయితే ఇది ఓపెన్ చేద్దాం, ఎలా వచ్చిందో మనం చూద్దాం. ఫస్ట్ వన్ ఇస్తాను గైస్. ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. సో ఒకసారి ఎలా వచ్చిందో మనం చూద్దాం. ఇలా సో శారీ అయితే ఇలా వచ్చిందండి, సూపర్ ఉంది. ఇదైతే బ్లౌజ్ పీస్ అనుకుంటా నాకు తెలిసి. యాక్చువల్లీ బ్లౌజ్ అంతే నాకు నచ్చలేదు, బ్లౌజ్ క్వాలిటీ చాలా పూర్ క్వాలిటీ అనిపిస్తుంది, అసలు ఏం బాగాలేదు అయితే నాకైతే ఇది అసలు నచ్చలేదు. సో ఒకసారి శారీ ఎలా ఉందో చూసేద్దాం. శారీ వచ్చేసి ఇది వచ్చిందండి. చూడండి, మీకు తెలుస్తుందా ఎంత షైనీ అనిపిస్తుందో? వీడియోలో మీకు తెలుస్తుందో లేదో కానీ నాకైతే ఎంత షైనీ వచ్చిందంటే చాలా షైనింగ్గా ఉంది, మెరుస్తుంది. అంటే చూడండి ఏమంటారు దాన్ని, మెరుస్తూ ఉంటుంది క్లాత్ బాగుంటుంది కదండి, ఆ టైప్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. బ్లౌజ్ పీస్ అయితే నాకు అంత నచ్చలేదు కానీ చూడండి ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందో, క్వాలిటీ చాలా బాగుంది అండ్ చాలా షైనీగా కూడా అనిపిస్తుంది. చూడండి మొత్తం బ్లౌజ్ శారీ అయితే మొత్తం శారీ ప్లెయిన్ శారీ వస్తుందండి. సో డబల్ కలర్ లాగా మనకు అనిపిస్తుంది, టూ కలర్స్ అంటారు కదా ఆ టైప్ వస్తుంది. మొత్తం ప్లెయిన్, ఏ డిజైన్ అయితే ఉండదు. సో ఇలా వేసుకోవచ్చు మనం, సింగిల్ వైట్ వేసుకొని. సో ఇలా సో మొత్తం ప్లెయిన్ వచ్చిందండి. చూడండి మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటే డబల్ షేడ్ అయితే కనిపిస్తుంది. ఎంత బాగుందో కదా, చాలా బాగుందండి శారీ అయితే. సో గైస్ సెకండ్ వన్ అయితే ఇదండి. ఎంత బాగుందంటే క్వాలిటీ నాకు చాలా చాలా బాగుంది, చాలా సాఫ్ట్ క్లాత్ అవుతుంది. ఇది డబల్ షేడ్ కలర్ వస్తుందండి. చూడండి చాలా షైనింగ్ అయితే ఉంది, నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు 100% రికమెండ్ చేస్తాను ఖచ్చితంగా. సో ఇక్కడ ఇదైతే నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్తో నేను పేరప్ చేసి వేసుకున్నాను. సో మీకు చెప్పినట్టు ఇందాక వాడిచ్చిన బ్లౌజ్ అయితే నాకు అస్సలు నచ్చలేదు, క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు. సో శారీకి అయితే నేను 10/10 అయితే ఖచ్చితంగా ఇస్తాను, చాలా లైట్ వెయిట్గా ఉంది. సో మీకు డీటెయిల్స్ ఏం కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా మీరు వెళ్ళి తీసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. సెకండ్ వన్ ఇది, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అన్నది.
ఇదైతే గోల్డ్ బ్లాక్ ఆ type, gold and black type ఆ కలర్ అయితే వస్తుందండి. ఇది కూడా సేమ్ చూద్దాం ఓపెన్ చేసి ఎలా వస్తుంది ఏంటన్నది. ప్యాకింగ్ అయితే ఎప్పుడు బాగానే ఉంటుందండి, ప్యాకింగ్ విషయంలో ఎలాంటి భయం అయితే లేదు, చాలా బాగుంటుంది. చూడండి ఓపెన్ చేసాక ఎలా వచ్చిందో, భలే మెరుస్తుంది కదా, భలే షైనీగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ బ్లౌజ్ పీస్ బయట లేదు, నాకు తెలిసి దీంట్లోనే ఉండి ఉంటుంది. ఒకసారి చూద్దాం ఓపెన్ చేసి. చూడండి భలే షైనీగా అనిపిస్తుంది నాకు. సరే ఓపెన్ చేసి చూద్దాం. చూడండి టైల్స్ వేస్తారు ఇచ్చారు, ఇలా ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అన్నది. దీనికైతే బ్లాక్ కలర్ అంచు అయితే మొత్తం ఇచ్చారండి. మీకు చెప్పినట్టు బ్లాక్ అండ్ గోల్డ్ కలర్. చూడండి ఎంత షైనీ అనిపిస్తుందో, చాలా షైనీగా ఉంది, మెరుస్తుంది, బాగుంది. యాక్చువల్లీ ఇది సాయి పల్లవి శారీ కట్టుకుంది కదండి, ఆ రిఫరెన్స్తో అయితే నేను ఇది తీసుకున్నాను, అలా ట్రై చేద్దామని. మీకు వేసుకొని కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో ఫైనల్ లుక్ అయితే. మొత్తం శారీ మొత్తం ఇలాగే గోల్డ్ కలర్ వచ్చిందండి. అండ్ అంచు వచ్చి బ్లాక్ కలర్తో ఇచ్చాడు. నాకు తెలిసి బ్లౌజ్ పీస్ అయితే ఇందులోనే ఉంది, ఎందుకంటే చాలా పెద్ద శారీ అయితే వచ్చింది, అందుకని ఇది కట్ చేసి మనం బ్లౌజ్ పీస్గా వాడుకోవచ్చు అనుకుంటా. సో ఇది చూడండి ఎంత బాగుందో, కానీ కొంచెం ట్రాన్స్పరెంట్గా అనిపిస్తుంది నాకైతే. సో ఇలా వచ్చిందండి మొత్తం శారీ మొత్తం గోల్డ్ కలర్ వచ్చింది. సో గైస్ ఇలా వచ్చింది ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. చాలా పొడవుగా ఉంది శారీ అయితే, చాలా పెద్దగా ఇచ్చాడు. చూడండి భలే ఉంది కదా, భలే షైనీ కూడా భలే షైనింగ్గా ఉంది, చాలా షైనింగ్ ఉంది. కొంచెం వంగట్లేదు, మనమే కొంచెం వంచాలి, కానీ చాలా బాగుంది, పర్వాలేదు తీసుకోవచ్చు. సో నా దగ్గర ఉన్న ఈ టీషర్ట్తో అయితే నేను పేరప్ చేసుకుని వేసుకున్నాను. సో ఇలా అయితే చాలా బాగుంది. మీకు పైన ఒక పిక్చర్ కూడా యాడ్ చేస్తాను, సాయి పల్లవి గారు వేసుకున్నారు కదా ఆ టైప్ అయితే వస్తుంది ఇది. సో దీని గురించి దీని ఫోటో కూడా నేను పక్కన పైన అయితే పిక్చర్ యాడ్ చేస్తాను. ఇదైతే ఇంకొక సారీ అండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు తీసుకుని ఓపెన్ చేసి చూసాను, మీ ముందు ఓపెన్ చేయడానికి అవ్వలేదు, కానీ అయితే ఇంకా నేనైతే కట్టుకోలేదు. ఒకసారి మీకు ఎలా ఉందో చూపిద్దామని తీసుకొచ్చాను. చూడండి దీనికైతే మొత్తం చమ్కీ వర్క్ వస్తుందండి, ఇలా కట్ వర్క్ టైప్ వస్తుంది మొత్తం డిజైన్ అయితే. వేసుకుంటే మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది. మీకు వేసుకొని కూడా చూపిస్తాను ఒకసారి, మొత్తం ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. ఇదైతే బయట ఇలా ఎక్కడికైనా ఏదైనా పార్టీకి వెళ్ళేటప్పుడు ఇలా వేసుకొని వెళ్తే అందరూ మనల్నే చూస్తారు, అంత బాగుంది. సో చూడండి మొత్తం ఇలా అయితే డిజైన్ అయితే వస్తుంది.
నాకేంటంటే ఇవి కొంచెం ఊడుతున్నాయి. యాక్చువల్ కొన్ని కొన్ని ఊడిపోయాయి నాకు. కొంచెం బాగా హ్యాండిల్ చేయాలి, హ్యాండిల్ విత్ కేర్ అంటారు కదా, అలా హ్యాండిల్ చేయాలి. సోప్తో మనం వాష్ చేస్తే ఖచ్చితంగా ఇవైతే పోతాయి. షాంపూలో కానీ సో అలా వాష్ చేసుకుంటే అవి ఉంటాయి, లేదంటే ఖచ్చితంగా ఇవైతే పోతాయండి. సో మొత్తం శారీకి అయితే కింద ఇచ్చాడండి ఇలా మొత్తం. క్వాలిటీ అయితే బాగానే ఉందండి. ఓన్లీ ఈ స్టోన్స్ అయితేనే కొంచెం ఊడిపోయేలా ఉన్నాయి, మిగిలిందంతా బాగానే ఉంది. గైస్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి. చూడండి ఎంత బాగుందో, భలే షైనీగా ఉంటుంది కదండి, చాలా షైనింగ్గా ఉందండి. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు చెప్పినట్టు ఈ స్టోన్స్ అయితే కొంచెం ఊడిపోతున్నాయి, మిగిలిందంతా చాలా బాగుంది. సో నేను ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్న బ్లౌజ్ నేను పేరప్ చేసుకున్నాను. ఆల్రెడీ ఈ బ్లౌజ్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను, మీకు ఆల్రెడీ ముందు వీడియోలో కూడా మీకు చూపించాను. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఎంత బాగుందో చూడండి, చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుంది. సో మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, నైట్ పార్టీస్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇది మీరు కట్టుకుంటే మీరు హైలైట్ అయితే అవుతారు. Guys, that's all for today. So please do subscribe my channel and thank you so much for watching. Bye bye everyone.